హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం చామంతి మొక్కలకి ఎండిపోయిన పువ్వులు, విచ్చుకున్న పువ్వులు రెండు కోసేద్దామండి. చామంతి పూలు చూసారా ఎంత బాగా విచ్చుకున్నాయో చూడండి, ఎంత పెద్ద సైజులో ఉన్నాయో చామంతి పూలు. నేను చామంతి పూలు కొయ్యనండి, మొక్కకే ఉంటాయి. ఎందుకంటే మనం గార్డెన్లోకి వచ్చినప్పుడు మొక్క నిండా పూలుంటే మనసుకి ప్రశాంతంగా ఆహ్లాదంగా ఉంటుంది. అందుకని నేను ఎక్కువగా పూలు కొయ్యనండి, మొక్కలకే ఉంటాయి. ఉదయం కొన్ని పూలు కోసుకొని వెళ్తాను కిందకి దేవుని పూజ కోసం. ఇంకంతేనండి, ఇంక అస్సలు కొయ్యను. చూసారా, ఇవన్నీ వాడిపోయినాయి. ఈ వాడిపోయిన పూలన్నీ కూడా కోసేద్దాము. ఇక్కడ చూసారా, ఇక్కడ కొన్ని వాడిపోయిన పూలు ఉన్నాయి, కొన్ని విచ్చుకున్న పూలు ఉన్నాయండి. ఇవి కూడా కోసుకుందాము. ఈరోజు చామంతి పూలు హార్వెస్ట్ అండి. చామంతి పూలను కోసుకుందాము. ఈ వాడిపోయిన పూలని మళ్ళీ చామంతి మొక్కలకి ఫర్టిలైజర్గా ఇచ్చేద్దాము. నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుందండి ఇలా మొక్క నిండా పూలుంటే. ఇంకా కోసేద్దామండి చామంతి పూలని. ఫస్ట్ వాడిపోయిన పూలను కోసుకుందాము. కోస్తున్నానండి పూలని. ఇలా కోసుకోవాలి అన్నీ అన్నీ కోసేద్దామండి, ఒక్క పువ్వు కూడా ఉంచొద్దు మొక్కలకి. ఇవి మనం మళ్ళీ ఫర్టిలైజర్గా ఇచ్చేద్దాము ఈ వాడిపోయిన పూలని. చూడండి, రెండు బుట్టలు తీసుకొచ్చాను. ఒక బుట్టేమో విచ్చుకున్న చామంతి పూలు, రెండవ బుట్టేమో వాడిపోయిన చామంతి పూలకండి. ఇంకా కోస్తాను, మీకు కోసిన తర్వాత చూపిస్తానండి. వాడిపోయిన పూలన్నీ కోసానండి. ఇప్పుడు చూడండి మొక్కలు ఎలా ఉన్నాయో, చామంతి మొక్కలు. వాడిపోయిన పూలు మొత్తం కోసేసాను. ఈ పూలని మనం చామంతి మొక్కలకే ఫర్టిలైజర్గా ఇచ్చేద్దాము. చూసారా ఎన్ని ఉన్నాయో విచ్చుకున్న పూలు. ఈ విచ్చుకున్న పూలన్నీ కూడా కోసేద్దామండి.
ఎంత బాగున్నాయో చూడండి. చాలా పెద్ద సైజులో విచ్చుకున్నాయండి పూలు. మీకు కనపడుతున్నాయా? చూసారా ఎంత బాగున్నాయో చామంతి పూలు. ఇవన్నీ కూడా కోసేద్దామండి. ఇవాళ ముక్కోటి ఏకాదశి అండి, అందుకని చామంతి పూలన్నీ కోసి గుడికి తీసుకెళ్తాను. ఇంకా ఉంచినా కానీ వాడిపోతాయండి. ఇంకా కోసేద్దాము. కోసేసి దేవుని పూజ కోసం గుడికి తీసుకెళ్దాము. వాడిపోయిన పూలు కోసేసాము. ఒక మొక్కకి మాత్రం మొత్తం వాడిపోయినాయండి పూలు, అందుకని మొత్తం కోసేసాను. ఇక నుంచి విచ్చుకున్న పూలు ఉన్నాయండి, ఇవన్నీ కోసేద్దాము. ఈ కుండీల్లో అన్నీ స్టార్ట్ చేస్తున్నా. నేనే తీస్తున్నానండి వీడియో, సరిగ్గా రాకపోతే ఏమనుకోవద్దు మీరు. చూడండి ఎంత బాగున్నాయో చామంతి. ఇంక మొత్తం కోసాక మీకు చూపిస్తాను. చాలా పూలు ఉన్నాయి కదండి, చాలా టైం పడుతుంది, అందుకని మొత్తం కోసాక చూపిస్తా. ఎండిపోయిన పూలు, విచ్చుకున్న పూలు అన్నీ కోసేసానండి. ఇంక ఈ మొక్క కోయాలి, ఇది లాస్ట్ మొక్క. ఇవి కూడా కోసేద్దాము. పూలు కోస్తే మొక్కలు ఎలా ఉన్నాయో చూడండి. ఇవేమో విచ్చుతున్న పూలండి, సగం విచ్చుకున్నాయి, అందుకని ఉంచేసాను ఇవి. అక్కడక్కడ కొన్ని పూలు సగం విచ్చుకున్నాయండి. ఇవి రెండు రోజులు పోతే పూర్తిగా విచ్చుకుంటాయి. ఇవి కొంచెం కూడా కోసేద్దాము. చాలా హ్యాపీ అనిపిస్తుందండి చామంతి పూలు గార్డెన్లో ఇన్ని పూసినందుకు.
చూడండి ఎన్ని పూలు వచ్చాయో చామంతి పూలు. ఈ కొంచెం కూడా కోద్దాము. చూడండి ఎంత బాగుందో ఫ్లవర్. ఇంకన్నీ కోసేద్దామండి. కోసేసి పూజ కోసం తీసుకెళ్దాము గుడికి. ముక్కోటి ఏకాదశి కదండి ఈరోజు, చాలా మంచి రోజు. అందుకనే పువ్వులన్నీ కోస్తున్నాను. చామంతి పూలు కొయ్యాలండి, కోస్తేనే మళ్ళీ మొగ్గలు వచ్చి మళ్ళీ పువ్వులు వస్తాయి. ఈరోజు మనం చామంతి పూలతోనే ఫర్టిలైజర్ కూడా ఇద్దాము. మీకు కొయ్యటం కూడా చూపిస్తున్నా. నాకు కొయ్యటం చాలా హ్యాపీ అనిపిస్తుందండి, అందుకని మీకు కూడా చూపిస్తున్నా. ఇప్పుడు చూడండి మన చామంతి మొక్కలు ఎలా ఉన్నాయో. ఫ్లవర్స్ లేకపోతే మొక్కలు అందంగా ఉండవండి. ఫ్లవర్స్ ఉన్నంతసేపు చాలా అందంగా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. ఇప్పుడు మనం ఈ చామంతి మొక్కలకి చామంతి పూలతోనే ఫర్టిలైజర్ ఇద్దామండి. వాడిపోయిన చామంతి పూలు ఇప్పుడు మీకు చూపిస్తాను. విచ్చుకున్న చామంతి పూలు, వాడిపోయిన చామంతి పూలు, ఇవన్నీ వాడిపోయినాయండి. ఇవి మనం చామంతి మొక్కలకి ఫర్టిలైజర్కి ఇచ్చేద్దాము. ఇవి చూడండి, ఇవి చామంతి పూలు ఎన్ని వచ్చాయో చూసారా మన గార్డెన్లో. ఈ చామంతి పూలని మనం గుడికి తీసుకెళ్దాము. ఇంకా వాడిపోయిన పూలని చామంతి మొక్కలకి ఫర్టిలైజర్గా ఇద్దామండి. ఇంకా స్టార్ట్ చేద్దాము. ఇలా కొంచెం కొంచెం తీసుకుని ఒక్కొక్క మొక్కకి ఇవ్వాలి. ఇంకా అలా ఇస్తే సరిపోతుందండి. ప్రతి మొక్కకి అలా ఇవ్వాలి. ఈ మొక్కలో కూడా కొన్ని వేస్తున్నా.
చామంతి పువ్వులని ఫర్టిలైజర్గా ఇస్తున్నాం కదండి. ఫర్టిలైజర్ ఇచ్చాక మనం రోజు వాటర్ ఇస్తుంటాం కదా, చామంతి పూలు కుళ్ళిపోయి చామంతి పూలలోని పోషకాలు మొత్తం మొక్కలోకి వచ్చేస్తాయి. పచ్చగా హెల్దీగా ఉంటాయి. ఇంకా లాస్ట్ మొక్క అండి, ఈ లాస్ట్ మొక్కలో కూడా ఇచ్చేద్దాము ఫర్టిలైజర్ని. ఇది పెద్ద టబ్ అండి, దీనికి ఎక్కువ ఇచ్చేద్దాం. మన దగ్గర ఐదు కుండీల్లో ఉందండి చామంతి. ఐదు కుండీలకి ఇచ్చేసాను ఫర్టిలైజర్ని. ఇంకా కొంచెం లైట్గా వాటర్ ఇచ్చేద్దాము. అలా రోజు ఇస్తాం కదండి, ఈ చామంతి పూలన్నీ మట్టిలో కలిసిపోయి మట్టిలో కుళ్ళిపోయి చామంతి పూలలోని పోషకాలు మొత్తం మొక్కకు అందుతాయి. అప్పుడు చామంతి మొక్కలు హెల్దీగా పచ్చగా కలకల్లాడుతూ ఉంటాయి. మళ్ళీ చామంతి మొక్కలకి మొగ్గలు వచ్చి మొక్క నిండా పూలు వస్తాయి. అలా ఇవ్వాలండి మనం ఫర్టిలైజర్ని. మనం చామంతి మొక్కలకి రకరకాలుగా ఇవ్వాలండి ఫర్టిలైజరు. ఒకే రకం కాకుండా రకరకాలుగా ఇస్తే మొక్క నిండా మొగ్గలు వచ్చి మొక్క నిండా పూలు వస్తాయి. చూసారా, ఈరోజు నేను చామంతి మొక్కలకి చామంతి పూలతోనే ఫర్టిలైజర్ ఇచ్చేసాను. ఇంకా వాటర్ ఇచ్చేద్దాము లైట్గా. చామంతి మొక్కలకి వాటర్ ఇచ్చేద్దాము. చామంతి పువ్వులతోనే కాదండి ఫర్టిలైజరు, అన్ని రకాల పువ్వులతో కూడా మనం ఫర్టిలైజర్గా మొక్కలకి ఇవ్వచ్చు. ఈరోజు చామంతి పూలు ఉన్నాయి కాబట్టి నేను చామంతి పువ్వుల్ని చామంతి మొక్కలకే ఇచ్చాను. మీరు మీ గార్డెన్లో ఏ పూలు ఉన్నా కానీ వాడిపోయిన పూలు, ఫ్రెష్గా ఉన్న పూలు కూడా ఎక్కువగా ఉన్నాయనుకోండి, అవి కూడా ఇవ్వచ్చు మొక్కలకి. వాడిపోయిన పువ్వులు కానీ ఫ్రెష్గా ఉన్న పువ్వులు కానీ ఏ పువ్వులైనా కానివ్వండి మొక్కలకి ఫర్టిలైజర్గా బాగా పనికొస్తుంది. ఇప్పుడు మనం వాటర్ ఇస్తున్నాను చామంతి మొక్కలకి. ఇలా రోజు ఇస్తాం కదండి మనం మొక్కలకి వాటర్ని. రోజు వాటర్ ఇచ్చినప్పుడు ఇంకా చామంతి పూలు కుళ్ళిపోతాయి. కుళ్ళిపోయిన తర్వాత చామంతి పూలలోని పోషకాలు మొత్తం చామంతి మొక్కలకు అందుతాయి.
అన్ని మొక్కలకి ఇవ్వాలి మనం ఫర్టిలైజర్ ఇచ్చాక వాటర్ని. ఇంకా మన చామంతి మొక్కలకి మళ్ళీ మొగ్గలు వచ్చి మళ్ళీ మొక్క నిండా పువ్వులు వస్తాయండి. మన గార్డెన్లో చామంతి మొక్కలు కలకల్లాడుతూ ఉంటాయి పువ్వులతో. మీరు కూడా ఈ ఫర్టిలైజర్ని ట్రై చేయండి. ఈరోజు మనము వాడిపోయిన చామంతి పూలతో చామంతి మొక్కలకి ఫర్టిలైజర్ ఇచ్చాము. చూడండి చామంతి పూలు ఎన్ని ఉన్నాయో, బుట్ట నిండా వచ్చాయండి మనకి చామంతి పూలు. ఈ చామంతి పూలని తీసుకుని కిందకి వెళ్దాము. చూడండి ఎన్ని వచ్చాయో మనకి చామంతి పూలు.